మా దేవుడు ఆయన, మా దైవం.
ఎక్కడికైనా సరే మేము వచ్చి వాళ్ళు చెప్పేదానికి ఆన్సర్ ఇస్తానికి రెడీగా ఉన్నాం.
మీ పేరు?
శివపార్వతి.
ఓకే, పరిపాలనలో చూసుకుంటే మంచి పరిపాలన అందించే సీఎం ఎవరు అంటారు? Chandrababu Naidu గారు.
Chandrababu Naidu గారు.
ఎందుకని?
ఎందుకంటే పేదల పాట పెన్నిది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కూడా న్యాయం చేసే ఒకే ఒక వ్యక్తి, ఏకైక వ్యక్తి మా Nara Chandrababu Naidu గారు.
ఓకే, ఈ ప్రభుత్వం ద్వారా రాబోయే రోజుల్లో అభివృద్ధి పరంగా చూసుకుంటే ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
రాబోయే రోజుల్లో అంతా కూడా మాకు నందనవనమే. గత 5 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి దరిద్రపు సీఎం, అలాంటి పాలన అయితే మా Chandrababu Naidu గారి పరిపాలనలో అయితే ఉండదని మేము ఆశిస్తున్నాం.
ఎందుకని ఈ ప్రభుత్వంలోనే అసలు ఏం చేస్తున్నారు? వచ్చి 9 నెలలు అవుతుంది. ఈ 9 నెలల్లో ఏం చేశారు? ప్రజలకి ఇస్తానన్న పథకాలు ఇవ్వలేదు అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు కదా.
ప్రశ్నిస్తాడు, ఎందుకు ప్రశ్నించడు? అసలు ప్రజల్లోకి వచ్చి మాట్లాడటమే చేతకాని సీఎం ఈ రోజు ప్రతిపక్షం కావాలని చెప్పి సూపర్ 6 ప్రకటించాడు. సూపర్ 6 ఇవ్వటం లేదని చెప్పేసి తిరుగుతున్నటువంటి ఆ సీఎం సిగ్గు శరం లేక మాటలు మట్టిగా అట్లాగే మాట్లాడతాడు. గత 9 నెలలుగా గడిచిన 9 నెలల్లో పెన్షన్ పెంచారు, ఉచితంగా గ్యాస్ బండ్లు వదిలాడు, పిల్లలకి ఉద్యోగాలు కల్పించాడు, అన్నా క్యాంటీన్లు ఇచ్చాడు, రోడ్లు డెవలప్ చేశారు. ఇంకేం చేయలేదండి. ఇప్పుడు ఉగాది తర్వాత మాకు 1500 రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి ఇస్తానంటున్నాడు. చెప్పుకుంటా వెళ్ళిపోతూ ఉంటే ఒక పుస్తకమే చాలదు నారా Chandrababu Naidu గారి గురించి. తెలుగుదేశం పార్టీలో జరిగినటువంటి అభివృద్ధి ఏ పార్టీలోనూ జరగదు. ఏం చేసి ఏం అరగబెట్టాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి రోడ్ల మీదకి వచ్చి సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నాడు.
అలాగే అభివృద్ధి పరంగా చూసుకుంటే ఈ ప్రభుత్వంలో రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
నెంబర్ 1గా ఉంటుందండి. రానున్న రోజుల్లో నిధులు తీసుకొస్తున్నారు నారా Chandrababu Naidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. ఉమ్మడి కూటమిలో మంచిగా జరుగుతుందని చెప్పి మా ఒక ఆలోచన.
ఏం చెప్తారు Chandrababu Naidu గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే?
మా దేవుడు ఆయన, మా దైవం. అసలు దైవం వెంకటేశ్వర స్వామి గుడికైతే ఎట్టయితే వేలాది మంది జనం వెళ్తారో అట్లాగే తెలుగుదేశం పార్టీలో Chandrababu Naidu గారు వచ్చారంటేనే మాకు పండగ. మా దైవాన్ని గురించి మేమేం చెప్పుకోగలుగుతాం చెప్పండి?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరెస్టులు అనేవి జరిగినాయి కదా, కొంతమంది ఇవి కక్షపూరితం అని అంటున్నారు.
ఖర్చుపడుతుంది అన్నాడండి. గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన అరాచకాలు ఏమిటి? ఆ రోజు ఏమీ మాట్లాడలేదు ఎవరు. ఖర్చుపూరిత అరెస్టులు అనుకున్నప్పుడు 9 నెలల తర్వాత చేయాల్సినంత అవసరం లేదు కదా. 9 నెలలకి వాళ్ళు బయటపడి సిగ్గు శరం లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కాబట్టి ఆ మాటకి ప్రతిపాదంగా మాట్లాడాలి. కాబట్టి సీఎం Chandrababu Naidu గారు ఇంకా చాలా మంచి మనిషి కాబట్టి ఈ రకంగా శిక్షిస్తున్నాడు. అదే అతనైతే వచ్చిన తెల్లారే మమ్మల్ని తీసుకెళ్లి జైల్లో వేసేవాడు.
అంటే జగన్ గారు ఉంటే పథకాలు వచ్చేవి, Chandrababu Naidu గారు వచ్చారు పథకాలు రావు అని అంటున్నారు కదా.
నాన్న డబ్బు అమ్మఒడి నాన్న బుడ్డి అని చెప్పి ఇటు వస్తే అటు లాక్కునేవాడు. అన్ని రేట్లు తగ్గించాడు కదా, ఉప్పులు పప్పులు అన్ని తగ్గించాడు, లేడీస్ సంబంధించి అన్ని చేశాడు, పేద ప్రజలను ఆదుకుంటున్నాడు. రోడ్లే కానీ అన్న క్యాంటీనే కానీ 5 రూపాయలకి అన్నం తినడానికి లేకుండా పేద ప్రజలను కడుపు కొట్టాడు. ఇసుక లేకుండా పనులు లేకుండా చేశాడు చేతి వృత్తి వాళ్ళకి. ఏ రకంగా అతను లోగడ చేసిన పనులు మెరుగని చెప్పేసి ఇప్పుడు వచ్చిన మా Chandrababu Naidu గారు నాన్న అంటానికి సరిపోతాడు?
మరి ఆయన అంటున్నారు కదా అండి, ఈయన ఇన్ని మంచి పనులు చేస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అంటున్నారు బాబు మోసం చేశాడు, నేను న్యాయం చేస్తాను అని అంటున్నారు కదా.
ఏ విధంగా న్యాయం చేస్తాడు? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి నేను పెద్దపీట వేస్తానని చెప్పాడు. నెత్తి మీద ముద్దులు పెట్టి ఈవీఎం ట్రాప్ మీద అతను గెలిచాడు. గెలిచిన తర్వాత పరిపాలన అనేది చేత కాకుండా డేరాలు కట్టుకొని తిరిగిన వ్యక్తి ఏ విధంగా న్యాయం చేశాడు? ఏమన్నా లోన్స్ ఇచ్చాడా?
కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం ఎట్టే గడిచిపోయింది, 3 ఏళ్ళ ఓపిక పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే.
ఆడి బొంద ఆడి బోలి, ఇంకా మాకేం వాడు ఇరగబెట్టేది ఏమీ లేదు. వాడు అసలు ప్రజల్లోకి వస్తే ప్రజలందరూ కూడా శాట్లో చీపుర్లు పెట్టి కొడతాకున్నారు తప్ప అతని మాటలు ఎవరు వింటట్లేదు. అసలు అక్కడ ప్రభుత్వమే లేదు, ప్రతిపక్షానికే పనికిరానటువంటి రోడ్ల మీదకి వచ్చి మాట్లాడితే ఎవరు వినటానికి సిద్ధంగా ఉన్నారు? తరిమి తరిమి కొట్టినట్టుగా మెజార్టీతో ఓటు అని ఆయుధంతో ప్రజలు కొట్టినా కూడా వాడికి బుద్ధి జ్ఞానం లేకుండా గత సీఎంకి సిగ్గు శరం లేకుండా రోడ్లు ఎక్కుతున్నాడు. ఇదే మా ఆలోచన.
ఒక మాటలో ఏం చెప్తారు Chandrababu Naidu గారి గురించి?
Chandrababu Naidu గారి గురించి చెప్పాలి అంటే అసలు తరం సాలదు. రాబోయే యువతకి మేలు చేస్తున్నాడు, ఉన్న వాళ్ళకి కూడా పనులు కల్పిస్తున్నాడు, లేని వాళ్ళకి పేదలకి ముద్ద పెడుతున్నాడు. ఏ అయితే కనుక ఎన్టీ రామారావు పరిపాలనలో ఉన్నటువంటి ప్రతి పని కూడా ఈయన అమలు చేస్తూ ముందుకు తీసుకెళ్లే వ్యక్తి Chandrababu Naidu గారు.
ఓకే, మీ పేరు?
నా పేరు అన్నయ్య తనయ్య.
ఓకే, కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది కదండి, ఈ 9 నెలల పరిపాలన అనేది ఎలా అనిపించింది?
చాలా మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని చూసి ఎంతోమంది ఈ ప్రభుత్వంలో చేరాలని ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. అలాగే మొన్న 27వ తారీఖు మా కంకిపాడు మండలంలో ముగ్గురు సర్పంచులు, వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు, ఆకర్షితులై ఏది కూటమి ప్రభుత్వం చేసే పనులు కానీ అభివృద్ధి కానీ ఆకర్షితులై మన ప్రభుత్వంలో చేరాలనే ఉద్దేశంతో వాళ్ళు జాయిన్ అయ్యారు. అలాగే ఇంకా చాలామంది రాబోయే కాలంలో అవతల ప్రతిపక్షం లేకుండా, ఆల్రెడీ లేదు, కార్యకర్తలు కూడా మన దాంట్లోకి వస్తానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు.
కానీ అపోజిషన్ వాళ్ళు ఇదే రౌడీ పరిపాలన, ఈ పరిపాలన అసలు ఏం బాగాలేదు, ఈ ప్రభుత్వం అసలు ఏం చేస్తుంది, వచ్చి 9 నెలలు అవుతుంది అని అడుగుతున్నారు కదా.
ఎక్కడికైనా సరే మేము వచ్చి వాళ్ళు చెప్పేదానికి ఆన్సర్ ఇస్తానికి రెడీగా ఉన్నాం. వాళ్ళు తప్పుడు ప్రచారాలు ఇంకా మానుకోవాలి. ఈ ప్రభుత్వంలో అంతా మంచి జరుగుతుంది.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరెస్టులు అనేవి జరుగుతున్నాయి కదా, కొంతమంది ఇవి కక్షపూరితం అని అంటున్నారు.
కష్టపూరితం అయితే అందరూ ఈ పాటికి వైసీపీ వాళ్ళందరూ జైల్లోనే ఉంటారు. అదేం కాదు, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి చట్టానికి అనుగుణంగా నడవాలి, నడుస్తున్నారు కాబట్టి నడవాల్సిందే. చట్టం దాని పని అంత చేసుకుపోతుంది. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా అది శిక్ష అనుభవించాల్సిందేను.
ఈ ప్రభుత్వం రెడ్ బుక్ ని అడ్డం పెట్టుకుని రెడ్ బుక్ పరిపాలన చేస్తుంది అని అంటున్నారు.
రెడ్ బుక్ ఇంకా ఓపెన్ చేయలేదు. వాళ్ళు అనుకుంటున్నారు ఓపెన్ చేశారని, ఇంకా ఓపెన్ చేయలే. మీ ప్రవర్తన అలాగా ఉంటే కనుక ఓపెన్ చేయాల్సి వస్తుంది. ఓపెన్ చేయించే విధానంలో నడుస్తున్నారు మీరు, అది మానుకోండి. చాలా మంచి ప్రభుత్వం,
అలాగే పరిపాలనలో చూసుకుంటే జగన్ గారికి Chandrababu Naidu గారికి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
అభివృద్ధి, సంక్షేమం ప్లస్ నేనున్నాను అనే భరోసా చంద్రబాబు గారు కల్పిస్తున్నారు, కల్పించారు. అలాగే రౌడీజం అనేది మా గవర్నమెంట్లో అసలు లేనే లేదు, మా ప్రభుత్వంలో లేదు. అంతా మేము శాకాహారులం, మాంసాహారులం కాదు. కాబట్టి ఈ మీ తప్పుడు ప్రచారాలు మానుకోవాలని వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ నాయకులకి తెలియజేస్తున్నాం.
ఒక మాటలో ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారి గురించి? చంద్రబాబు నాయుడు గారు అనగానే ఒక విజన్ ఉన్న నాయకుడు అని అంటారు. అభివృద్ధి పరంగా చూసుకుంటే ఈ ప్రభుత్వంలో రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
గత 5 సంవత్సరాలు కూడా చంద్రబాబు గారు ఉంటే ఈ 15 ఏళ్లలో ప్రపంచంలో కన్నా మొదటి స్థానంలో మనం ఉండేవాళ్ళని గర్వంగా చెప్పగలుగుతున్నాను నేను. ఎందుకనంటే అంత అభివృద్ధి చేసి పెట్టేవాళ్ళు మనకి. ఈ 9 నెలల్లోనే ఎంత అభివృద్ధి జరిగింది. 5 సంవత్సరాల పరిపాలన ఇంకా ఉన్న 4 సంవత్సరాలు ఇంకా ఉన్నా కూడా 9 నెలల్లో చాలా చేశారు. ఇంకేం కావాలి మనకి?
మరి జగన్ గారు అంటున్నారు కదా, మా ప్రభుత్వంలో కూడా మేము మంచి చేశాము, రోడ్లు కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి మేము ఉన్నప్పుడే చేసాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పై పై మెరుగులు వేసుకొని ఏదో డప్పు కొట్టుకుంటుంది అని అంటున్నారు కదా.
ఏ రోడ్డు చూసినా మోకాళ్ళ గోతులు, నడువులోతు చెరువుల్లాగా తయారైనవి. అవన్నీ బూడ్చుకుంటా అభివృద్ధి చేయాలంటే రోడ్డులు ఉండాలి. ప్రతి గ్రామంలో రోడ్డు ఉంటేనే అభివృద్ధి చెందుద్ది. ప్రతి హైవే రోడ్డు ఉంటేనే అభివృద్ధి చెందుద్ది. అభివృద్ధి అంటే ఎక్కడి నుంచి వస్తుంది?
మనం నడవటానికి రహదారి లేనప్పుడు మనం ఏం చేయగలుగుతాం? ఏం చేయలేము. ట్రాన్స్పోర్టేషన్ కానీ మనుషులు నడవటానికి కానీ ముఖ్యమైన రహదారులు నువ్వు ధ్వంసం చేసావు. ఒక్కసారి కూడా ఒక్క గుంట కూడా పొడవలను. మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 9 నెలల్లో ఎక్కడ గొయ్యి అనేది లేకుండా చక్కగాని తివాసీలో నడిచినట్టుగా నడిపిస్తున్నాం ప్రజల్ని.